Breaking news, Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓయూ క్యాంపస్లో నిరసన సెగ తగిలింది. విద్యార్థులంతా ఒకేసారిగా ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈరోజు ఉస్మానియా క్యాంపస్లో ప్రసంగించడానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. ఆయనతో పాటు బల్మూరు వెంకట్ కూడా ఓయూకు వెళ్లారు. అక్కడ నిరసన సెగ ఎదురైంది. ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థి సంఘ నాయకులు అయితే పెద్ద ఎత్తున వ్యతిరేక నినాదాలు చేశారు. గో బ్యాక్ అన్నట్లు నినాదాలు చేశారు. అంతేకాదు, తెలంగాణ తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పడిన తర్వాత ఒక్క ఉద్యోగం కూడా సొంతంగా ఇవ్వలేదు అన్నట్లు వాళ్ళు వ్యాఖ్యానించారు. తీవ్రంగా నిరసన సెగనైతే అక్కడ కనిపించింది. ముఖ్యంగా విద్యార్థులైతే గుమ్మడి అంటే చాలా మూకుమ్మడిగా అక్కడ వ్యతిరేక నినాదాలు అయితే చేశారు. Revanth Reddy go back, C M go back అన్న నినాదాలు అయితే చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఆ తర్వాత రేవంత్ రెడ్డి మాత్రం అంటే దమ్మున్న నాయకుడు, కా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మాత్రమే ఓయూ క్యాంపస్లో విద్యార్థుల నిరసనల సెగలను తట్టుకొని ఓయూలో అడుగుపెట్టిన దమ్మున్న నాయకుడు అన్నట్లు ఇటు సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోళ్ళు వైరల్ చేస్తూ ఉంటే, ఈ నేపథ్యంలో విద్యార్థులు మాత్రం ఆయనను గో బ్యాక్ అంటూ నినాదాలు కురిపించారు. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా అంటే బల్మూరి వెంకట్ కూడా ఈ నిరసన సెగలు అయితే తగాయి. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ ఏమైందని ప్రశ్నించారు. We want justice అంటూ నినదించారు. విద్యార్థులంతా కలిసి ఆయన్ను ముట్టడించారు. అలాగే సీఎం రేవంత్ రెడ్డిని కూడా ముట్టడించే ప్రయత్నం చేశారు. కానీ అక్కడ ఉన్న బందోబస్తు అయితే వారిని నిలువరించే నిలువరింపజేశారు. ఎన్నికల సందర్భంగా ఉద్యోగాలు ఇస్తామన్నారు, హామీలు ఇచ్చారు. ఎన్నో హామీలను తుంగలో తొక్కి ఇలా రెండు సంవత్సరాల పాటు కాలయాపన చేశారన్నట్టు విద్యార్థులైతే రేవంత్ రెడ్డి పైన మండిపడ్డారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయింది, ఎందుకు నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నారన్నట్లు వాళ్ళు ప్లకార్డులతో సహా అక్కడ ప్లకార్డులతో సహా నిరసనలు కూడా వ్యక్తం చేశారు. అయితే విద్యార్థుల ప్రశ్నలకు రేవంత్ రెడ్డి ఎలాంటి సమాధానం చెప్పలేదు. అందరికీ అభివాదం చేస్తూ కాన్వేలోనే ఆ మీటింగ్ ఏదైతే ఆర్ట్ కాలేజీ ఎదురుగా ఏర్పాటు చేసిన ప్రాంగణానికైతే ఆయన వెళ్ళారు. అక్కడ వేలాది మంది విద్యార్థి నాయకులు, విద్యార్థులు, ఇతర సంఘాల నాయకులతో ఆయన సమావేశమయ్యారు. ఆ సమావేశంలో భాగంగా ఆయన మాట్లాడారు. అయితే ఇదే నేపథ్యంలో రేవంత్ రెడ్డి గారితో సహా వచ్చిన ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్కి అయితే తీవ్రమైన నిరసనలు ఎదురయ్యాయని చెప్పవచ్చు. ముఖ్యంగా బాల్ బల్మూర్ వెంకట్ను దొంగ దొంగ అన్న కొన్ని వ్యాఖ్యలు కూడా అక్కడ వినిపిస్తూ ఉన్నాయి. గో బ్యాక్ బల్మూర్ వెంకట్ అంటే విద్యార్థి నాయకులను మోసం చేసిన బల్మూర్ వెంకట్ అన్న కొన్ని నినాదాలు అయితే అక్కడ ఖచ్చితంగా వినిపించాయి. అయితే ముఖ్యంగా విద్యార్థుల ప్రశ్నలకు అటు బల్మూర్ వెంకట్ కానీ ఇటు రేవంత్ రెడ్డి సైతం ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం ఒట్టడి అట్టుడికిపోయిందని చెప్పవచ్చు. విద్యార్థి సంఘ నాయకుల నినాదాలతో, వ్యతిరేక నినాదాలతో, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో ఉస్మానియా క్యాంపస్ అయితే అట్టుడికిపోయింది. ఇక రేవంత్ రెడ్డి గారు మాత్రం ఉస్మానియా క్యాంపస్కు వెయ్యి కోట్లు, ఆ వర్సిటీకి మొత్తం వెయ్యి కోట్లు అయితే మంజూరు చేశారు దాని అభివృద్ధిలో భాగంగా. అయితే విద్యార్థి నాయకులకు, విద్యార్థి సంఘ నాయకులకు కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి. అది గత గత రెండు రోజుల నుంచి ఆ డిమాండ్స్ నెరవేరిస్తేనే, ఆ డిమాండ్స్ పైన చర్చిస్తేనే మీరు ఓయూలోకి అడుగు పెట్టాలి, లేదంటే అడుగు పెట్టొద్దు అని చెప్పేసి విద్యార్థి సంఘ నాయకులు అయితే రేవంత్ రెడ్డి గారికి బహిరంగ హెచ్చరిక హెచ్చరికలు అయితే జారీ చేశారు. కానీ అవేమీ ఆ లెక్క చేయకుండా వారి హామీలను నెరవేరుస్తాను అన్న ఒక ధీమతోటైతే రేవంత్ రెడ్డి అడుగుపెట్టినట్టు తెలుస్తా ఉన్నది. కానీ ఆయన అడుగుపెట్టిన తర్వాత కేవలం వెయ్యి కోట్లు మాత్రమే యూనివర్సిటీ అభివృద్ధి కోసం అయితే ఆయన ప్రకటించారు. దానికి సంబంధించిన ఆ మంజూరుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా, అధికారిక లెటర్ కూడా ఇచ్చేసినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఓయూలో రేవంత్ రెడ్డి గారు అడుగు పెట్టడంతో అక్కడ విద్యార్థి సంఘ నేతల్లో అలాగే విద్యార్థుల నాయకుల్లో అయితే తీవ్ర ఒక వ్యతిరేక నినాదాలతో అయితే ఆయనకు ఎదురెళ్లారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు గో బ్యాక్, తెలంగాణ సమాజంలో మీరు చేసింది ఏం లేదు, తెలంగాణ విద్యార్థులకు చేసింది ఏం లేదు, ఇప్పటి వరకు ఒక ఉద్యోగం వేయలేదు, ఇప్పటి వరకు కనీసం సొంతంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సొంత నోటిఫికేషన్ వేయలేకపోయింది. అలాగే గ్రూప్ వన్లో జరిగిన మోసాలు, గ్రూప్ టూలో జరిగిన మోసాల గురించి అయితే వాళ్ళు పెద్ద ఎత్తున నిందించారు. దానిపైన ఇప్పటివరకు ఒక కమిటీ వేయలేదు, కానీ నియామక పత్రాలు అందజేశారు. ఇది విద్యార్థులకు వెన్నుపోటు పొడవడం లాంటిదే, కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ప్రజాపాలన కాదు దగాపాలన అన్నట్టు కొన్ని నినాదాలు అయితే చెప్తూ ఉన్నారు. అయితే దీని వెనకాల ఖచ్చితంగా రాజకీయ శక్తులే ఉండి నడిపిస్తున్నాయని కాంగ్రెస్ సోషల్ మీడియా అయితే కొట్టిపారేస్తూ ఉన్నది. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అలాగే బీజేపీ పార్టీ ఈ విద్యార్థి నాయకుల వెనకాల నుండి ఆ రాజకీయ శక్తులు విద్యార్థి నాయకుల వెనకాల నుండి నడిపిస్తూ ఉన్నారని, ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు కావాలని చేపిస్తున్నారు అన్నట్టు కాంగ్రెస్ సోషల్ మీడియా అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా చెబుతా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఓయూలోకి రేవంత్ రెడ్డి గారు అడుగుపెట్టారు, ప్రసంగించారు, వెయ్యి కోట్లు మంజూరు చేశారు, అక్కడి నుంచి ఆయన బయలుదేరారు. ఆ తర్వాత విద్యార్థి నాయకులు మాత్రం ఖచ్చితంగా దీనిపైన పోరాటం చేస్తాము, ఆ వెయ్యి కోట్లు మంజూరును చేయడం మాత్రమే కాదు ఇంకా చాలా సౌకర్యాలు చేయాల్సి ఉంది, అలాగే ఆ హాస్టళ్లలో ఇప్పటికీ మంచి మంచి ఫుడ్ పెట్టట్లేదు అని చెప్పేసి ఇటీవల ఫుడ్కు సంబంధించిన నిరసనలు కూడా మనం చూసాము. అలాగే ఆ సదుపాయాలు, హాస్టల్ సదుపాయాలు, ముఖ్యంగా ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, వారికి ఉండే అక్కడున్న ఫెసిలిటీస్ పైన కూడా వారు మాట్లాడుతూ ఉన్నారు. దానిపైన కూడా తగిన చర్యలు తీసుకోవాలని, లేదంటే ఖచ్చితంగా ఈ ఉద్యమం అనేది ఉధృత రూపం దాల్చే అవకాశం ఉంటుందని చెప్పేసి విద్యార్థి సంఘ నేతల నేతలైతే తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నారు. చూడాలి మరి దీనిపై ఆ విద్యార్థి సంఘ నేతలు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు.